Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. దేశవ్యాప్తంగా ఈ లిక్కర్ స్కామ్లు అనేవి బాగా ఎక్కువైపోయాయి. ముందుగా ఢిల్లీ లిక్కర్ స్కామే మనకి చాలా ఎక్కువ అనుకుంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లిక్కర్ స్కామ్ అయితే అది నా భూతో నా భవిష్యత్, భూత్ అయితే కాదండి, భవిష్యత్ లాగే ఉంది, ఇంక జరుగుతుందా జరగదా అన్నట్టుగా. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రతిదానికి కూడా మనం ఒక్క రూపాయికి కూడా ఒక్క రూపాయికి కూడా డిజిటల్ పేమెంట్స్ వాడేటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రం మా దగ్గర డిజిటల్ పేమెంట్స్ చెల్లవు, ఐదేళ్లలో డిజిటల్ పేమెంట్స్ చెల్లవు అని చెప్పి కేవలం నగదు మాత్రమే వసూలు చేశారు. కేవలం ఆరు వందల డెబ్బై రెండు కోట్లు, ప్రిసైజ్లీ ఆరు వందల డెబ్బై రెండు కోట్లు ఐదేళ్లలో వసూలు చేసినటువంటిది డిజిటల్ పేమెంట్ రూపంలో. అంటే అది అతి కొద్ది షాపుల్లో మాత్రమే. సరే, ఇదయ్యింది. దాని తర్వాత అక్రమ మద్యం, ఏది అక్రమంగా వేరే స్టేట్ల నుంచి తెచ్చింది ఇది కాదు, వీళ్ళే డిస్టిలరీల్లో నాసిరకం మద్యాన్ని తయారు చేసి లిమిట్ ఓవర్ లిమిట్, అంటే ప్రతి డిస్టిలరీకి ఒక లిమిట్ అనేది ఉంటుంది, లాగ్ బుక్ అనేది ఉంటుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఎంతలా మద్యాన్ని వాళ్ళు తయారు చేశారు, ఎంత స్టోర్ చేశారు, ఎంత బాటిలింగ్ అయింది, డిస్టిలరీ నుంచి ఎంత బయటికి వచ్చింది, ఈ లెక్కలన్నీ కూడా ఉంటాయి. సో ఇలాగ వీటిల్లో కొన్ని వందల వేల కోట్ల కుంభకోణం అయితే జరిగింది. ఈ కుంభకోణంలో అనేక మంది పెద్దలు ఉన్నారు అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ అయినటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా సైలెంట్గా ప్రతి డిస్టిలరీకి వెళ్ళి దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా కూపీ లాగుతోంది. ఇప్పటికే చాలా సాక్ష్యాధారాలు కూడా తయారు చేసుకుందని తెలుస్తోంది. ఇక ఇదే అంశంలో వైఎస్ఆర్సీపీ చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి chevireddy bhaskar reddy ని అరెస్ట్ చేశారు. ఆయన మీద లుకౌట్ నోటీసులు ఉన్నాయి. ఆయన కొలంబో ఏమైనా అంటే నాకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి నేను కొలంబోలో వ్యాపారం చేస్తాను కాబట్టి అక్కడికి వెళ్దాం అనుకున్నాను, నేనేం దేశం విడిచి పారిపోవడం లేదని చెప్పారు. కానీ ఆయన మీద ఉన్నటువంటి అనుమానాలు, ఆయనకి దానికి సంబంధించినటువంటి ఆధారాలతో ఆయన అరెస్ట్ చేసింది. అలాగే దీంట్లో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, ఆయన స్వయాన ఆయన కుమారుడు, ఆయన కూడా ఇందులో భాగస్వామిగా ఉన్నాడు అనే దాంతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఎస్ఐటి వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఇవాళ రేపట్లో ఖచ్చితంగా విచారణకు రావాల్సిందే అని చెప్పి చెప్పడం జరిగింది. సో ఎల్లుండి విచారణకు వెళ్ళబోతున్నారని తెలుస్తోంది. ఇక ఇందులో పూర్తి స్థాయిలో ఇక కింగ్ పిన్గా ఉన్నటువంటి వ్యక్తి ఎవరున్నారు, ఆయన దాకా కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉందనేది సిట్ చెప్తోంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈడీ కూడా దీంట్లో మొత్తానికి ఇన్వాల్వ్ అయ్యింది. చాలా క్యాలిక్యులేటెడ్గా ప్రతి ఒక్కటి కూలంకషంగా చర్చించుకుంటూ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. సో మొత్తానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటే కాదు, అన్ని సంస్థలు కూడా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ మీద చాలా గట్టిగానే కృషి చేస్తున్నాయి, నిందితులను బయట పెట్టడానికి, అరెస్ట్ చేయడానికి అనేది తెలుస్తున్నటువంటి అంశం. మరి రేపొద్దున్న ఎవరెవరి అరెస్టులు ఇందులో జరగబోతున్నాయి, అలాంటి ఎలాంటి వాస్తవాలు బయటకు వస్తాయి, చెవిరెడ్డి గన్మెన్ చెప్పినటువంటి అంశాలు ఏంటి, అలాగే మిగతా కార్యదర్శులు చెప్పినటువంటి వాస్తవాలు ఏంటి, బయటపెట్టిన అంశాలు ఏంటి, ఇవన్నీ కూడా ముందు ముందు తెలియాలి. సో చూద్దాం what will happen in this liquor scam. For more updates చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.